ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ స్కిప్ చేస్తే మంచి ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అయిపోతారు. ఈ శ్రావణ మాసంలో శుక్రవారం పూజలకి, వినాయక చవితికి, దీపావళికి మనకి పూజా సామాగ్రి చాలా పడుతుంది.
ఉంది.
రోజు తోము పెట్టేసుకుంటే చాలా నల్లగా అయిపోతా ఉంటాయి. అప్పటికప్పుడు చేసేసుకోవాలంటే పూజ లేట్ అయిపోతా ఉంటుంది.
ఇక్కడ
నేను చూపించే విధంగా మీరు ఫాలో అయ్యారంటే ఎప్పుడూ కూడా మన పూజా సామాగ్రి చాలా కొత్త వస్తువులా తలతల మెరిసిపోతా ఉంటాయి. ఇక్కడ నేను చూపించే పద్ధతి రాగివి, ఇత్తడివి, వెండివి ఏ పూజా సామాగ్రికైనా ఉపయోగపడుతుంది.
ఇక్కడ
మనం పూజా సామాన్లు క్లీన్ చేసుకొని తోము పెట్టేసుకున్నాక అలాగే వాటర్ తో విడిచిపెట్టేయకుండా ఒక పొడి వస్త్రంతో తుడిచి పెట్టుకొని ఇట్లాంటి జిప్లాక్ బ్యాగ్ లో మనము గాలి అనేది పోకుండా పూజా సామాన్లు స్టోర్ చేసి పెట్టుకుంటే అప్పుడే తోమినంత కొత్తగా అనిపిస్తుంది.
చక్కగా మనకు
పూజలప్పుడు చాలా టైం కలిసి వస్తుంది. ఒక్కసారి వీటిని తీసి మళ్ళీ శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. నెలల తరబడైనా సరే ఇది ఇలాగే ఉంటుంది. వీటి రంగు అస్సలు చేంజ్ అవ్వదు.
ఈ
శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. వీడియో నచ్చినట్టుంటే like, share and subscribe our.